తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి N News.
గ్రామ పంచాయతీలైనా నగర పంచాయతీలైనా ఏ అభివృద్ధి పైసలైనా ఇవాళ నిస్వార్థంగా ప్రతిదీ ఖర్చు పెడుతున్న ప్రభుత్వము బీజేపీ పార్టీ. కాబట్టి దయచేసి మీరందరూ ఆలోచన చేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మెదకు ఎంపీగా ఈ పార్టీ ఏ అభ్యర్థిని పెట్టినా కమలం పువ్వు గుర్తుకు మాత్రమే ఓటేసి గెలిపించాలి. మొన్నటి వరకు కూడా కల్వకుంట్ల కుటుంబంతో బరిగీసి కొట్లాడిన పార్టీ బీజేపీ పార్టీ, జైలుకు పోయిన పార్టీ బీజేపీ పార్టీ. 4 కోట్ల ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటలేదు కల్వకుంట్ల కుటుంబం కేసీఆర్ పాలనని నిత్యం పోరాటం చేసిన కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు. కానీ అబద్ధాలతో 6 సూత్రాల పథకాలతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ నేను ఒక మాట అడుగుతున్నా, మేము అధికారంలోకి రాగానే రైతులకి రుణమాఫీ చేస్తానని మాట్లాడిండ్రు. మరి రుణమాఫీ అయిందా ఇక్కడ రైతులకి? మా అక్కలకి అకౌంట్ లో 2500 రూపాయలు వేస్తానని మాట్లాడిండ్రు, పడ్డాయా? నిరుద్యోగులకి 4000 రూపాయలు ఇస్తానన్నారు, ఇచ్చిందా ఈ ప్రభుత్వం? అంటే అబద్ధాలతోని మాటలు మాట్లాడి మోసం చేసే పార్టీ వల్ల టిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కానీ నిక్కచ్చిగా నిజాయితీగా ధర్మంగా పాలన చేసే పార్టీ అది బీజేపీ పార్టీ, అది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నడుస్తుంది. కాబట్టి మేము నిజాయితీగా ధర్మంగా ధర్మం గల పార్టీ. 4 కోట్ల తెలంగాణ ప్రజలే కాదు భారతదేశమే నా కుటుంబం అని నిస్వార్థంగా 24 గంటలలో 18 గంటలు కష్టపడుతున్న గొప్ప నాయకులు మన నరేంద్ర మోడీ గారి పాలనను మనం మరొకసారి బలపరిచే బాధ్యత మనందరి మీద ఉందని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కుటుంబం లేదు, స్వార్థం లేదు, కాబట్టి మన కోసం పనిచేస్తున్న ఆ గొప్ప నాయకుడికి వేసే ఓట్లు అనేది మాత్రమే మా తల్లులు మా అక్కలు ఆలోచన చేసి మెదకు ఎంపీ కమలం పువ్వు గుర్తుకు ఓట్లేసి మరోసారి నరేంద్ర మోడీ గారిని మూడోసారి మన దేశ ప్రధానమంత్రిగా చూడాలని కూడా మీకు అందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి N News.